అమ్మ తత్వచింతన 11వ భాగము, ఆఖరి భాగము. పురుషోత్తమ ప్రాప్తి యోగ కేంద్రము, AMMA MISSION TRUST Pedakakani వారు అమ్మ తత్వచింతన 11వ భాగమైన ఆఖరి భాగమునకు శ్రోతలను ఆహ్వానిస్తున్నారు. అమ్మ కర్మయోగము, ధ్యాసయోగము, పరిపూర్ణ యోగము అనే మూడు రకాలైనటువంటి యోగముల ద్వారా సోహం, అయమాత్మ బ్రహ్మ అనే రెండు తత్వాల్ని అవగాహన చేసుకోవడానికి, యోగము ద్వారా జ్ఞానమునకు, జ్ఞానము ద్వారా చైతన్యమును చేరడానికి మార్గాలు ఏర్పరిచారు. ఏ బోధలోనైనా ఏ పద్ధతిలోనైనా సాధకుడైన వాడికి, ముముక్షు అయిన వాడికి, జిజ్ఞాసు అయిన వాడికి, జ్ఞాని అయిన వాడికి అనుష్ఠాన మార్గము అనేటువంటిది ఉంటుంది. ఆ అనుష్ఠాన మార్గం అనేటువంటిది వ్యక్తి నుంచి మారుతుంది. అనుష్ఠానము అంటే అనుసరించి, ష్ఠా ఉండి, ఆనము ప్రయాణము చేయుట. దేనిని అనుసరించి ఉండి ప్రయాణము చేయాలి అని చెప్పేసి అన్నప్పుడు ఎవరైతే గురు సాంప్రదాయాన్ని, ఒక శాస్త్ర సాంప్రదాయాన్ని చెప్తారో వాళ్ళు గురువాక్యాన్ని కానీ శాస్త్రవాక్యాన్ని కానీ నమ్మి ప్రయాణము చేయాలి అని చెప్పేసి అనుకుంటారు. కానీ అమ్మ ఒక విశిష్టమైనటువంటి రీతిలో తాను ప్రయాణం కొనసాగించారు. తన ప్రయాణానికి సూత్రం ప్రకృతిలో ఉంది, ప్రకృతి నియతిలో ఉంది, ప్రకృతి పురుషతత్వములో ఉంది. ఇక్కడ ప్రకృతిలో ఉండడం ద్వారా పాంచభౌతికమైనటువంటి దేహము ద్వారా ప్రతిబింబిస్తోంది. ప్రకృతి నియతిలో ఉండడం ద్వారా అదొక నిర్ణయమయ్యి నిర్ణయించిన వాడు కూడా నిర్ణయానికి బద్ధుడై ఉంటాడు అనేటువంటి సిద్ధాంతానికి వచ్చింది. ప్రకృతి పురుషతత్వం అని చెప్పేసి అనడం ద్వారా ప్రకృతిలో పురుషుడు ఒదిగి ఉంటాడు, పురుషుడిలో ప్రకృతి ఒదిగి ఉంటుంది అనేటువంటి మూడు సూత్రాలని కూడా అమ్మ అంగీకరించారు. వాటిని ఏ రకంగా ఆచరించాలి? ఎవరైనా కూడా ఆచరణ అనేటువంటి ఒకానొక సాంప్రదాయాన్ని ప్రధానంగా తీసుకున్నప్పుడే అతను సాధన ద్వారా మాత్రమే చేరగలరు అంటారు. అమ్మ తన గురించి మౌలాలి గారితో చెబుతూ, అయితే నేను సాధన చేస్తున్నానంటావా అని చెప్పేసి అడుగుతారు. నా దృష్టిలో సాధకులే లేరు అంటారు. ఎందువల్ల ఈ రెండు మాటలు చెప్పవలసి వచ్చింది? ఈ రెండు మాటలు సాధనకు సంబంధించినవి కావా అని చెప్పేసి అంటే, నీవు సాధన చేయడానికి ఏమీ లేదు, నీవు దేని కొరకైతే జన్మించావో ఆ పని ప్రకృతి నీ చేత చేయిస్తుంది. పాంచభౌతికమైనటువంటి దేహము ప్రకృతి యొక్క కర్మ నిర్వహించడానికి ఒక వ్యక్తీకరణ మాత్రమే. అది ప్రకృతి నియతికి లొంగి పనిచేస్తూ పురుష ప్రకృతి సమైక్య సమగ్ర సమన్వయ తత్వంగా పనిచేస్తుంటుంది. అమ్మ రెండు స్థితులను ప్రధానంగా అనుష్ఠాన స్థితిలో చెప్పారు. ఒక పద్ధతిలో 4 భాగాలున్నాయి ఆ అనుష్ఠానంలో. మొట్టమొదటిది పరిశీలన, రెండవది ఓర్పు, మూడవది మౌనము, నాలుగవది అవగాహన. ఈ నాలుగు కూడా అమ్మ అనుసరించినటువంటి అనుష్ఠాన మార్గము. పరిశీలన అని చెప్పేసి అంటే మనం ఏదైతే దృశ్యముగా ఉందో, భావముగా ఉందో, నేనుగా ఉందో, చైతన్యముగా ఉందో దాన్ని ఎడతెగని ఏకాగ్రతతో పరిశీలించుట. ఓర్పు అంటే అన్నిటినీ కూడా భరించగలిగేటువంటి ఒకానొక స్థితిని కలిగి ఉండుట. మౌనము అంటే ప్రవృత్తికి నివృత్తికి అవకాశం ఇవ్వకుండా, నేను ఇది చేస్తున్నానటువంటి భావనను కలిగి ఉండకుండా, నేను ఇది చేయకూడదు అనే భావన కలిగి ఉండకుండా ఉండడము. వీటి ద్వారా వచ్చినటువంటి సమన్వయ సారమే అవగాహన. ఈ నాలుగు కూడా అమ్మ ప్రతి క్షణము కూడా తన జీవితంలో అనుసరించడం ద్వారా స్థూల జీవనానికి, భావజీవనానికి, దివ్య జీవనానికి సమన్వయం కలిగింది. అంతేకాకుండా అమ్మ ఇంకొక సిద్ధాంతాన్ని వ్యక్తిగతంగా తాను అనుసరించారు. అది ఒక ఏకాంతిక సాంప్రదాయాన్ని సూచిస్తుంది. దానిలో 3 అంగాలున్నాయి. మొట్టమొదటి దాన్ని వరణము, రెండవ దాన్ని స్మరణము, మూడవ దాన్ని తరణము. ఇది అమ్మ ఏ రకంగా అనుసరించారు అనేటువంటి దానికి నాన్నగారితో మాట్లాడుతూ అమ్మ ఒక మాట అంటారు. నేను ఆ శుభలేఖలో ఉన్న నామాన్ని చేసుకున్నాను, ఆ నామాన్ని కనుక తలుచుకున్నట్టయితే ఆ రూపాన్ని చేరతాను అని చెప్పేసని. కాబట్టి ఆ నామాన్ని చేసుకోవడము అనేటువంటిది వరణము, దాని ద్వారా చేసేటువంటిది స్మరణము, స్మరణము ద్వారా వచ్చేటువంటిది తరణము. ఇదే మార్గాన్ని అందరికీ అమ్మ ఉపదేశిస్తారు. శ్యామలకు మొదలైన వీళ్ళందరికీ కూడా అమ్మ ఈ మార్గాన్ని ఉపదేశిస్తారు. కాబట్టి ఎవరైతే ఏకాంతిక భక్తితో, ఏకాంతిక చింతనతో దృశ్యజ్ఞానము, ద్రష్టజ్ఞానము, దృక్జ్ఞానము అనేటువంటివి లేకుండా, సత్జ్ఞానము, అసద్జ్ఞానము, సదసద్జ్ఞానము అనేటువంటివి లేకుండా ఏదైతే భ్రాంతికి అతీతమైనటువంటి ఒక సమన్వయమైనటువంటి స్థితి ఉంటుందో దాన్ని పొందాలి అని చెప్పేసి అంటే ఈ మార్గాన్ని సూచిస్తారు. మొట్టమొదటిది 4 అంగములు కలిగిన మార్గము, రెండవది 3 అంగములు కలిగిన మార్గము.
మరి అమ్మ ఇంకొక సిద్ధాంతాన్ని కూడా ప్రతిపాదించారు. అదేమిటి అని చెప్పేసి అంటే, నీవు ఈ విశ్వము కంట వేరుగా లేవు. ఇది అనన్యత్వ భావము. ఈ అనన్యత్వ భావాన్ని సదా నీవు భావించినప్పుడు ఈ విశ్వములో ఉండేటువంటి వ్యష్టిగా కనపడేటువంటి సమిష్టిగా చేరాలనుకునేటువంటి జీవరాశుల యొక్క తత్వాల యొక్క భావన అంతా కూడా ఒకటిగానే ఉంటుంది. కాబట్టి అమ్మ చెప్పినటువంటి అనుష్ఠానములో 4 అంగములు కలిగిన అనుష్ఠానము, 3 అంగములు కలిగిన అనుష్ఠానము, ఒకే అంగము కలిగిన అనుష్ఠానము. ఆ ఒకే అంగము అనన్యత్వ, అఖండత్వ, అభిన్నత్వముల సమన్వయముతో కూడుకున్నది. అనగా నీవు ఈ విశ్వము కంటా వేరు కాదు, అనన్యత్వము. నీవు ఈ విశ్వము కంటా భిన్నము కాదు, అభిన్నత్వము. నీవు ఈ విశ్వములో కలిగే ఉన్నావు, ఆ కారణం చేత అఖండత్వము. కాబట్టి నీవు విశ్వముతో విశ్వమై విశ్వములో ఉంటూ విశ్వము కంటా వేరుగా కనపడుతున్నావు అనేటువంటి ఒకనొక స్థితిని అమ్మ ప్రతిపాదించారు. కాబట్టి నీకు అప్రయత్నంగానే నీవు ఏది పొందాలో దాన్ని పొందేసి ఉన్నావు సుమా. నీవు విశ్వంలో, విశ్వాంతరాళాల్లో, ఆ సూక్ష్మతత్వంలో నీవు ఒక భాగమై ఉన్నావు అని చెప్పేసి చెప్తారు. దీనినే మనకి భగవద్గీత పరిభాష చెప్పాలంటే పురుషోత్తమ ప్రాప్తి యోగ తత్వము అంటారు. ఎక్కడ సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఉండరో, ఎక్కడ కాలం అనేటువంటిది ఉండదో, ఎక్కడికి చేరినట్టయితే మళ్ళీ తిరిగి రాలేమో, అటువంటి పరంధామతత్వాన్ని, పరబ్రహ్మతత్వాన్ని, పరమేశ్వర తత్వాన్ని ఆ పేర్లతో కాకుండా అఖండత్వంతో, అనన్యత్వంతో, అభిన్నత్వంతో సమన్వయం చేసుకుంటూ ఉండేటువంటి స్థితిలో అమ్మ చెప్పినటువంటిది మొట్టమొదటి సూత్రము. రెండవ సూత్రంలోకి వచ్చేటప్పటికి ఎవరైతే 3 రకాలైనటువంటి గుణాలు కలిగి ఉంటారో ఆ 3 రకాల గుణాలని సంతృప్తిపరిచేటట్టుగా వచ్చినటువంటిది వరణము, స్మరణము, తరణము అనేటువంటిది. ఈ 3 రకాలు కూడా త్రిపుటికి సంబంధించింది. ఆ కారణం చేత 3 కాలములు, 3 చైతన్య స్థితులు, 3 గుణములు ఉన్నట్టుగానే మనం ఈ త్రిపుటి యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవడంలో అమ్మ దాన్ని చెప్పారు. మరి ఈ నాలుగవది ఎందుకు చెప్పారు? ధర్మార్థకామ మోక్షములు అనేటువంటి 4 ఉన్నట్టుగానే మనకు అమ్మ చెప్పినటువంటి మొట్టమొదటి పరిశీలన, రెండవది ఓర్పు, మూడవది మౌనము, నాలుగవది అవగాహన. ఇక్కడ అమ్మ చెప్పినటువంటి అనుష్ఠాన విధానం యొక్క తత్వం అంతా కూడా మూడిట్లో ఉంది. స్థూల జీవనము, భావజీవనము, దివ్య జీవనము. ఈ మూడు కలిస్తేనే యోగ జీవనం అవుతుంది సుమా. ఎందువల్ల అంటే యోగి కూడా స్థూలానికి తగినంత మర్యాదనివ్వాలి, భావానికి తగినంత మర్యాదనివ్వాలి, దివ్యత్వానికి తగినంత మర్యాదనివ్వాలి. ఈ మూడు కూడా కలిసి పనిచేస్తున్నప్పుడే యోగ జీవనం అవుతుంది. ఇదే పరిపూర్ణమైనటువంటి జీవనం అవుతుంది. ఆ కారణం చేత అమ్మ యొక్క యోగాన్ని పరిపూర్ణ యోగము అని చెప్పేసి మనం పిలవచ్చు.
మరి ధ్యాసయోగము కర్మయోగము అని ఎందువల్ల చెప్పుకోవాల్సి వచ్చింది? అవి రెండు కూడా స్థూల జీవనానికి భావజీవనానికి ప్రాముఖ్యత ఇచ్చేటువంటి అంగములు మాత్రమే. అంగి అయినటువంటిది అది ఆ పరిపూర్ణమైన యోగము. చేసేది, చెప్పేది, చేసేది, చూసేది అయిన సాంఖ్య తారక అమనస్కములతో కూడుకున్నటువంటిదే ఆ పరిపూర్ణ యోగము. ఆ పరిపూర్ణ యోగాన్ని పొందినప్పుడే నీవు పురుషోత్తమ ప్రాప్తిని పొందుతావు. అక్కడ పురుషోత్తమ ప్రాప్తి అని చెప్పేసి అంటే అర్థం ఏమిటి? క్షరమైనటువంటి పంచభూతములలో ఇమిడి ఉన్నటువంటి పురుషుడు అక్షరమైనటువంటి చైతన్యం యొక్క శక్తిలో తాను సమన్వయం చేసుకొని తాను ఆ శక్తి కలిసి మూలమైనటువంటి శూన్యములో లయమవడం అనేటువంటి ఒకనొక స్థితి వస్తుంది. అదే పురుషాత్మ ప్రాప్తి. అక్కడ కాలము లేదు, పరిణామము లేదు, పరిణతి లేదు, మార్పులు లేవు, చేర్పులు లేవు, బాధలు లేవు, ప్రేమ లేదు, ఏమీ లేనటువంటి ఒకనొక ప్రవృత్తి. ఆ పరిస్థితిని అమ్మ చేరడానికి ప్రయత్నం చేశారు. కాదు, ప్రయత్నం లేకుండానే ఆ సిద్ధమైనటువంటి ఆ భావాన్ని అమ్మ అనుభవించారు. ఆ కారణం చేత అమ్మ ప్రతిపాదించినటువంటి అనుష్ఠానంలో ఏకాంగ విధానము, త్యంగ విధానము, చతురంగ విధానము ఉన్నాయి. ఏకాంగ విధానంలో వచ్చినప్పుడు ఈ సృష్టి అంతా కూడా అనన్యత్వ, అభిన్నత్వ, అఖండత్వములతో కూడుకున్నది అని చెప్పేసి చెప్పడము. అదేవిధంగా మూడు అంగములతో కూడుకున్నప్పుడు వర్ణము, స్మరణము, తరణము అనేటువంటి చెప్పడం. నాలుగు అంగములతో కూడుకున్నప్పుడు దానినే ప్రత్యేకించి మనము అవగాహన, పరిశీలన, ఓర్పు, మౌనము, అవగాహన అని చెప్పేసి చెప్పడం. కాబట్టి ఈ మూడు కూడా స్థూల జీవనమునకు, భావజీవనమునకు, దివ్య జీవనమునకు సంబంధించింది. ఈ మూడు కలిస్తేనే యోగ జీవనం అవుతుంది. ఆ యోగ జీవనమే పరిపూర్ణమైనటువంటి జీవనము. పరిపూర్ణముగా జీవించడమే మానవుడి లక్ష్యము. అందుకే అమ్మ సహజముగా జీవించారు, సరళముగా ప్రవర్తించారు, సుందరముగా అనుభవించారు. జీవనంలో సహజత్వము, ప్రవర్తనలో సరళత్వము, అనుభవంలో సుందరత్వము మూటకట్టుకున్నటువంటి యోగమే పరిపూర్ణ యోగము. దాన్ని అవగాహన చేసుకోవడమే మనకి అమ్మ నేర్పినటువంటి బోధ, అమ్మ చూపినటువంటి మార్గము. దానిని మనం నేర్చుకుందాం, అనుసరిద్దాం. కాబట్టి మనం అందరం కూడా పురుషోత్తమ ప్రాప్తిని ఎప్పుడో పొంది ఉన్నాం. ఆ పొంది ఉన్నాం అనేటువంటిది మన ఎరుకలోకి వచ్చినప్పుడు మాత్రమే మనం తెలుసుకుంటున్నాం. అకౌంట్లో పడినటువంటి సొమ్ముని మళ్ళీ మన అకౌంట్లో మనం వెరిఫై చేసుకున్నప్పుడు మాత్రమే వచ్చింది అని చెప్పేసి అనుకున్నప్పుడు, కానీ ఆ స్థితికి అతీతంగానే అమ్మ ప్రత్యేకించి ఈ పరిపూర్ణ తత్వం అనేటువంటి దాన్ని ఎంతో సొంపుగా, అందంగా చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి ఒక స్థాయిలో అఖండత్వ, అనన్యత్వ, అభిన్నత్వములు మూడో కలిసి నీవే అయి ఉన్నావు. రెండవ స్థాయిలో నీవు వర్ణము, స్మరణము, తరణము అనేటువంటి దాని ద్వారా ఉన్నావు. ఇంకొక స్థితిలో పరిశీలన ద్వారా, ఓర్పు ద్వారా, మౌనము ద్వారా, అవగాహన ద్వారా నీవు సర్వము పొందుతున్నావు అని చెప్పడమే అమ్మ సూత్రము. అదే పరిపూర్ణతా వాప్తి, పురుషోత్తమ తత్వ ప్రాప్తి. అక్కడ ప్రకృతి పురుషులకు అభేదము ఉండదు. ఇదే సాంఖ్యములో ఉండేటువంటి అతి మర్మమైనటువంటి అద్వైత ఏకాంతిక ఆనంద విజ్ఞానమయ నిరంజనమైన అచలమైన పరిపూర్ణమైన అనుభవము. ఆ అనుభవాన్ని అమ్మ ఎప్పుడూ అందరూ పొందమని చెప్పేసి కోరుకుంటున్నారు. అందరూ కూడా ఆ మార్గంలో అనుసరిస్తారని చెప్పేసి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాము.